Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో రాగి పిండితోటి దోశ వేసుకుందాము. ఇంట్లో పిండి రుబ్బి, అదే ఇడ్లీ పిండి దోశ పిండి ఏం లేనప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే, అప్పటికప్పుడు చేసుకునే ఇవి రాగి దోశలు అండి. చాలా బాగుంటాయి ఇవి సెట్ దోశలు. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈరోజు రాగి పిండితోటి సెట్ దోశలు వేసుకుందాము. ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతోని ముప్పావు కప్పు రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ. ఇదే కప్పుతోని ముప్పావు కప్పు రవ్వ తీసుకోవాలి. దొడ్డుగా ఉన్నదైతే ఒకసారి మిక్సీ పట్టుకోండి, సన్నగా ఉంటే అవసరం లేదు. దీన్ని వేయించవలసిన అవసరం లేదు రవ్వని. హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. మీకు కావాలంటే కప్పు కూడా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాం కదా, దీంట్లో రెండు కప్పుల వాటర్ పోసుకొని కలుపుకుందాం పిండిని. ఇప్పుడు ఈ కప్పుతోటి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. మనం పెరుగు కప్పు తీసుకున్నాం అనుకో, వాటర్ తక్కువ పోసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇప్పుడు చేయితోటి మంచిగా కలుపుకుందాం. చేయితోటి అయితే మంచిగా కలుస్తుంది. ఓ రెండు మీడియం సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిమి పెట్టుకున్నాను. ఒక ఇంచు అల్లం సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు, ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఒక ఒక మీడియం సైజు టమాటా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి, పచ్చిమిర్చి, టమాటా వేసుకోవాలి. మీకు టమాటా ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సోడా వేసుకోవాలి. ఒక నిమిషం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి సైడ్కి పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సైడ్కి పెట్టుకోవాలి. ఇంకో పది నిమిషాలు నానిన తర్వాతకి పిండి ఇలా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం.
కొంచెం హీట్ అయ్యాక ఈ బ్యాటర్ని మొత్తం ఒకసారి ఇట్లా కలబెట్టి ఇప్పుడు ఒక మూడు గంటలు పోసుకున్నాను ఇందులో. ఇది కొంచెం పెద్దగా అన్నం. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు దీని మీద మూత వేసుకుందాం. మూత పెట్టుకుంటే మంచిగా ఇది అనేది ఫ్రై అవుతుంది. ఒక్క నిమిషం సేపు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాతకి ఇప్పుడు ఒక ఇది ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ వేసినప్పుడు పైన మూత పెట్టుకోవద్దు, ఆ క్రిస్పీనెస్ అనేది పోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. మంచిగా ఫ్రై అయింది. నెక్స్ట్ కూడా అట్లనే ఆయిల్ కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఈ పిండి మళ్ళీ ఒక రెండు మూడు గంటలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. వన్ మినిట్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు పిండి పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే వేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్ మీద అయితే పైననే కాలుతుంది, లోపల అనేది పిండి అనేది పిండి పిండి ఉంటుంది, ఉడకదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది టమాటా చట్నీ తోటి కానీ పప్పుతో కానీ తింటే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మంచిగా మెత్తగా స్పాంజ్ లా ఉంటుంది. టేస్ట్ మాత్రం మనం చెప్పని అక్కర్లేదు, టేస్ట్ మాత్రం సూపర్ సూపర్ సూపర్.
మస్తు టేస్ట్.
మీరు కూడా ఎవరైనా అది ఈ రాగి పిండితోటి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.